వల్ల ఏ జాతి ఏ విధంగా ఉపయోగం చెందింది, ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఎందుకు తెలుసుకోవాలి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి ఏం చేశాడు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ, ఈ దేశంలో ఉన్నటువంటి అధికార వ్యవస్థ, ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ రకాల వ్యవస్థలన్నింటి మూలంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేశాడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ రోజు మనం గమనించినట్లయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాయబట్టి ఈ దేశానికి ఒక రాజ్యాంగాన్ని అందించబట్టి ఈ రోజున మనందరం కూడా స్వేచ్ఛగా ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నెరవేర్చగలుగుతా ఉన్నాం. లేదు అని అనుకుంటే మనందరం కూడా మన జీవితాల్లో, మన జీవితానికి ముందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో పుట్టకపోయినా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి రాజ్యాంగం రాయకపోయినా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో లేకపోయినా మన పరిస్థితి ఎలా ఉండేది అని అంటే దాన్ని అభివర్ణించడానికి కూడా మనం దాని వైపు చూసే పరిస్థితి కాదు. ఎంతో కాలంగా అనాది కాలం నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ జాతులకు సంబంధించి అప్పట్లో ఉన్నటువంటి ఆధిపత్య కులాల వారు అస్పృశ్యత కలిగినటువంటి, అంటరానితనం కలిగినటువంటి, ఊరికి దూరాన్ని వెలివేయబడినటువంటి జాతుల కోసం పోరాడినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ రోజున అంబేద్కర్ కనుక మన కోసం పోరాడకపోతే, మన కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేయకపోతే, మన కోసం ఆయన నిరంతరం ఆరాటపడకపోతే ఈ రోజున ఇలాంటి వేదికలు కానీ, మనందరం కూడా ఈ విధంగా రోడ్ల మీద తిరగడం కానీ, ఈ విధంగా సభలు జరుపుకోవడం కానీ, మరి ఏ ఇతర కార్యక్రమాలు జరుపుకోవడానికి కూడా మనం హక్కుదారులుగా ఉండేవాళ్ళం కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసేటప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ కులాలు, వివిధ మతాలు, వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి అన్ని వర్గాల వ్యక్తులందరూ కూడా సమాన హక్కులు కల్పించబడుతూ సమానంగా అందరినీ మనిషిని మనిషిగానే చూడాలి అని, సమానత్వంతో స్వేచ్ఛ స్వతంత్రాలతో బతకాలి అని చెప్పి ప్రతి మనిషికి తనకున్నటువంటి హక్కులు కాపాడుకోవటానికి ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, వ్యాపారంగా కానీ, అధికారికంగా కానీ ఎవరికి కావాల్సినటువంటి హక్కుల్ని, ఎవరికి రావాల్సినటువంటి వాళ్ళ హక్కుల్ని కాపాడుకోవటానికి ప్రతి మనిషికి కూడా స్వేచ్ఛ స్వతంత్రాలతో హక్కులు ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజున అంబేద్కర్ అంటూ రాజ్యాంగం రాయకపోతే మన పరిస్థితి ఏంటి? అంబేద్కర్ రాజ్యాంగం రాయకముందు, అంబేద్కర్ జీవిస్తున్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి రెండే రెండు కులాలు. ఈ రోజున చూస్తే వేల సంఖ్యలో కులాలు ఉన్నాయి. కానీ అంబేద్కర్ ఉన్న సమయంలో, అంబేద్కర్ ఆ రోజు జీవిస్తున్నటువంటి సమయంలో రెండే రెండు కులాలు ఉన్నాయి ఈ దేశంలో. ఒకటి ఆధిపత్య కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు, రెండు అస్పృశ్యత సంబంధించినటువంటి ఊరికి వెలివేయబడినటువంటి అంటరానితనంలో ఉన్నటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి కులాలు ఉన్నాయి. ఆ రోజు ఆధిపత్యంలో ఉన్నటువంటి కులాలు బ్రాహ్మణులు కానీ, కోమటులు కానీ, రాజులు కానీ వీళ్ళందరూ కూడా ఒక పక్కన ఉంటే, అస్పృశ్యత కలిగినటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి వారు ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, వీరందరూ కూడా ఒక పక్కన ఉన్నారు. కానీ ఈ రోజున మనం గమనించాలి.
అంబేద్కర్ అంటే ఒక మాల కులానికి సంబంధించినటువంటి వ్యక్తిగా, అంబేద్కర్ అంటే ఎస్సీలో ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిగా, అంబేద్కర్ అంటే ఒక దళితుడిగా చిత్రీకరించి ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ అంబేద్కర్ ని ఇప్పటికి కూడా ఆధిపత్యంలో ఉన్నటువంటి వివిధ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు అంబేద్కర్ ని జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. వాళ్ళు ఎందుకు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు? అస్పృశ్యతగా ఉన్నటువంటి వ్యక్తులు అంబేద్కర్ మేము జీర్ణించుకోలేమని చెప్పేటటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి కులాలు ఈ రోజు కూడా ఈ దేశంలో ఉండటం అనేది చాలా బాధాకరం. అంబేద్కర్ రాజ్యాంగం రాసేటప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించి, అన్ని రకాల వ్యక్తులకు సంబంధించి పురుషులకు కానీ స్త్రీలకు కానీ సమాన హక్కులు ఉండాలి అని చెప్పి కోరుకున్నటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో ఎంతో మంది మేధావులు, విజ్ఞులు, చదువుకున్న వారు, మేమే గొప్పవారని చెప్పుకోబడేటటువంటి వ్యక్తులు ఎవరు కూడా రాజ్యాంగాన్ని రాయకపోతే అస్పృశ్యత అని చెప్పి, అంటరానితనం అని చెప్పి, ఊరికి వెలివేయబడినట్టు చెప్పినటువంటి వ్యక్తుల్లో నుంచి ఒక ఆణిముత్యంగా వచ్చి ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించి ప్రపంచంలోనే ఉన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజున ఈ ప్రపంచంలో ఎక్కడో ఒక మూలన పుట్టినటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క జన్మదిన వేడుకలు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి 196 దేశాలలో అన్ని ఉన్నటువంటి 7 ఖండాలలో కూడా ఈ రోజున ఏదన్నా జయంతి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది అని అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతి తప్ప మరొకటి కాదు. ఈ రోజున ఈ దేశంలో రాజకీయ నాయకులు అంబేద్కర్ని కొన్ని కులాలకి, కొంతమంది వ్యక్తులకి, కొన్ని సామాజిక వర్గాలకి అని అంటూ ఒకే వర్గానికి పరిమితి చేయాలని చూస్తా ఉన్నారు. మనం దీని నుంచి నేర్చుకోవాల్సిన అంశం, అంబేద్కర్ని మనం ఏదో జయంతులకి, వర్ధంతులకి కార్యక్రమాలు చేస్తూ, నివాళులు అర్పిస్తూ, బైక్ ర్యాలీలు చేస్తూ, దండలు వేస్తూ, టపాకాయలు పేలుస్తూ విచ్చలవిడిగా మనం ఏదో చేసేస్తున్నాం, అంబేద్కర్కి ఘనకార్యం చేస్తున్నాం అని ఒక అపోహ మాత్రం మనం తీసేయాలి. ఎందుకని అంటే అంబేద్కర్కి అవన్నీ ముఖ్యమైనవి కాదు. అంబేద్కర్ని చూస్తే మనకి జ్ఞానం రావాలి, అంబేద్కర్ని చూస్తే మేధస్సు రావాలి, అంబేద్కర్ని చూస్తే తెలివి రావాలి, అంబేద్కర్ని చూస్తే ఒక స్ఫూర్తి రావాలి. అంబేద్కర్ని చూసినప్పుడు ఆయన చూపించినటువంటి మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ముందుకు తీసుకెళ్లే విధంగా మనందరం కూడా ప్రయాణం చేయాలి. ఈ రోజున మనందరం చేయాల్సినటువంటి పరిస్థితి, మనకున్నటువంటి హక్కుల్ని, మనకున్నటువంటి ఏదైతే స్వేచ్ఛ స్వతంత్రాలు కలిగి ఉన్నామో, మనకు రాబడవలసినటువంటి రాబడవలసినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అది ఒక లబ్ధి చెందాలి, లబ్ధి చేకూర్చే విధంగా మనందరం కూడా ప్రభుత్వాల మీద కానీ, అధికారుల మీద కానీ, ఆధిపత్యాల మీద కానీ నిరంతరం పోరాటం చేస్తానే ఉండాలి.